ఏ దేశమేగినా ఎందు కాలిడినా అన్ని భాషలందు తెలుగు లెస్స అన్న గురజాడ అప్పారావు. అలాగే ఏ దేశానికైతే మనం పోవాలనుకుంటామో ఉద్యోగరీత్యా అక్కడి భాషను నేర్చుకుంటే అనుకూల వాతావరణంలో ప్రశాంతంగా ఉద్యోగాలు చేయవచ్చు. అందుకే చాలా వరకు ప్రముఖ నగరాలలో ప్రపంచ దేశాల భాషలు నేర్పించే పాఠశాలలు ఉన్నాయి. జపాన్ దేశంలో మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని వార్తాపత్రికల ద్వారా తెలుస్తుంది. ప్రత్యేకించి జనరల్ నర్సింగ్ కోర్సు ఇంటర్మీడియట్ ద్వారా చేసిన కోర్సుకైనా అక్కడ మంచి డిమాండ్ ఉన్నట్లు తెలుస్తుంది. డిగ్రీ స్థాయి మీద చేసిన నర్సింగ్ కోర్సుకు అదే డిమాండ్ ఉన్నట్లు జపాన్ దేశ రాయబార కార్యాలయాలు, పలు ఇన్స్టిట్యూట్లు యాజమాన్యాలతో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జపాన్ సంస్థలు అక్కడ ఇండియన్ కరెన్సీలో 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు నెలసరి జీతాలు చెల్లిస్తున్నట్టుకు అధికారికంగా సమాచారం. జపాన్ భాష నేర్చుకుంటే తొందరగా ఉద్యోగ అవకాశాలు అందుబాటులోకి వస్తున్నట్టు సంస్థ ప్రతినిధులు తెలుపుతున్నారు. ఇప్పటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో ఉద్యోగ అవకాశాల కల్పన విషయంలో ఓ ఒప్పందానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. జపాన్ దేశంలో వృద్ధుల సంఖ్య ఎక్కువ. వారి సంరక్షణార్థం నర్సింగ్ కోర్సులు ఉపయోగపడుతున్నాయని తెలుస్తుంది. ఉద్యోగులు ఏ విధమైన ఒత్తిళ్లు లేకుండా ఉద్యోగ నిర్వహణ సాఫీగా ఉంటుందని జపాన్ దేశ ప్రతినిధులు తెలుపుతున్నారు.